ఈరోజు దేవుని వాక్యము లూకా శుభవార్త 5వ అధ్యాయము 12వ వచనము నుండి 16వ వచనము వరకు. యేసు ఒకానొక పట్టణమున ఉండగా కుష్ఠరోగి ఒకడు ఆయన యొద్దకు వచ్చి సాగిలపడి, ప్రభు, తమ చిత్తమైనచో నన్ను ఆరోగ్యవంతుని చేయగలవు అని ప్రార్థించెను. యేసు తన చేయి చాపి అతన్ని తాకి, అది నాకిష్టమే, నీవు స్వస్థుడవు కమ్ము అని పలికెను. వెంటనే అతనికి కుష్ఠము పోయి స్వస్థత కలిగెను. యేసు అప్పుడు ఎవరితోనూ నీవు ఈ విషయమును చెప్పరాదు అని ఆజ్ఞాపించి, నీవు వెళ్ళి యాజకునకు కనిపింపుము, నీ స్వస్థతకు నిదర్శనముగా మోషే ఆజ్ఞానుసారము కానుకలను సమర్పింపుము అని వానిని పంపివేసెను. అయినను ఆయనను గూర్చిన సమాచారము మరి ఎక్కువగా వ్యాపించెను. ఆయన ఉపదేశములను వినుటకు, రోగ విముక్తులగుటకు ప్రజలు తండోపతండలుగా రాసాగిరి. కానీ యేసు నిర్జన స్థలమునకు వెళ్ళి ఏకాంతముగా ప్రార్థన చేసుకొనెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. Amen, amen, amen.